నల్గొండ కూడా హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా. తిరుపతి గాని మద్రాస్ ఎక్స్ప్రెస్ గాని చాలా ట్రైన్లు పోయే రోడ్ అది. ఆ స్టేషన్ ని కూడా పనులు స్లోగా నడుస్తున్నాయి, దాన్ని కూడా వేగవంతం చేస్తూ మిర్యాలగూడ రైస్ మిల్ ఏషియాలోనే పెద్ద సెంటర్ కాబట్టి ఆ స్టేషన్ ని కూడా అభివృద్ధి చేయాలని గౌరవ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారిని, ఇంకా కూడా తెలంగాణ అభివృద్ధి విషయంలో మొన్ననే గడ్కరీ గారిని తీసుకొచ్చి దాదాపు ఆరు వేల కోట్ల రోడ్లకు కొన్ని ప్రారంభోత్సవాలు, కొన్ని శంకుస్థాపనలు చేసుకున్నాం. ఆ విధంగా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు చొరవతోని ఇంకా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు మేము సమస్యలు తీసుకొస్తుంటున్నాం. వారు కూడా మాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఘట్కేసర్ లైన్కి సంబంధించిన ల్యాండ్ ఎక్వేషన్ ప్రపోజల్ పంపించండి. వెంటనే నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ల్యాండ్ ఎక్వేషన్ కంప్లీట్ చేపిస్తామని, ఆరు నెలల్లోపు ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలని రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి ఈ నూట మూడు స్టేషన్లకు సంబంధించిన ఆ ప్రాంత ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.